Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు కొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చానండి. ఆలుతో biryani అయితే చేశాను. చాలా టేస్ట్ అంటే చాలా టేస్టీగా వచ్చింది, సూపర్ వచ్చింది అనమాట. ఎలా చేశానో మీరు చూడండి. దాని టేస్ట్ అనేది మీరు చేసుకుంటారని నేను భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. తయారు చేసుకునే విధానం చూపిస్తాను.
ఆలు బిర్యానీకి ముందుగా అయితే ఆలుని అయితే రోస్ట్ చేసుకుందాం. ఇవి చూడండి, నేనైతే ఆలు అయితే ఉడికించుకొని చిన్న పీస్ పీస్ మాదిరిగా, పన్నీరు పీస్ మాదిరిగా అయితే ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇవైతే రోస్ట్ చేసుకున్నాం. ఆయిల్ అయితే వేడెక్కిందండి. మనం అయితే ఇవి దీంట్లో వేసుకుందాం. లో ఫ్లేమ్లోనే ఆలుని ఫ్రై చేసుకుందాం. ఎక్కువ అయితే కలపొద్దండి, ఎందుకంటే మెత్తగా ఉంది కదా, అంత విడిపోతుంది కాబట్టి. ఇప్పుడైతే కొంచెం రోస్ట్ అయిందండి. ఇప్పుడైతే పసుపు, సాల్ట్, కారం వేసుకొని కలుపుకుందాం. లాస్ట్కి అయితే కొంచెం ధనియాల పొడి వేసుకొని కలుపుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే రోస్ట్ అయ్యింది. దీన్ని పక్కన పెట్టుకొని ఇంకా రైస్ అయితే తయారు చేసుకుందాం. చూడండి, రైస్ కోసం అయితే వాటర్ అయితే తీసుకున్నాను. స్టవ్ వెలిగిస్తా. ఎసురు వచ్చినాక అన్ని మసాలా దినుసులు వేసుకుందాం. చూడండి, వాటర్ అయితే ఎసురు వచ్చింది. ఇప్పుడు మనం మసాలా దినుసులు అయితే వేసుకుందాం. చూడండి, కొత్తిమీర, చిన్న పచ్చిమిర్చి, biryani ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు వేసాను. వేసి కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నాను. వేసి కొంచెం ఎసురు వచ్చేంత వరకు అయితే మూత పెట్టేసుకుందాం. చూడండి, నేనైతే 1 అవర్ అయితే నానబెట్టాను biryani రైస్ని. ఈ విధంగా వస్తుంది అనమాట. ఈ విధంగా అయితే నానబెట్టుకొని పెట్టుకోవాలి ముందు చేసే biryani చేసే ముందర అయితే, ఎందుకంటే తొందరగా ఉడుకుతుంది, టైం సేవ్ అవుతుంది అన్నమాట. చూడండి, వాటర్ అయితే మరుగుతున్నాయి. మనం తీసుకున్న రైస్ ఉంది కదా, ఈ రైస్ అయితే దీంట్లో వేసేస్తాం. వేసి మొత్తం అయితే కలుపుకుందాం. రైస్ అయితే మధ్య మధ్యలో అయితే చూసుకోవాలండి, ఎందుకంటే మొత్తం మెత్తగా అయిపోయిందంటే మనం biryani చేసుకోవడానికి ఈజీగా రాదనమాట.
చూడండి, లాస్ట్కి అయితే చూద్దాం. చూడండి, రైస్ అయితే 95% అయితే ఉడికిందనమాట. ఈ విధంగా చేసుకొని పక్కన అయితే పెట్టేసుకుందాం. రైస్ అయితే పక్క తీసేసుకుందాం. మేము నేను ఆలు ఫ్రై చేసిన దాని మీద దాంట్లోనే ఇంకా దమ్ అయితే చేస్తున్నాను. చూడండి, మంచి ఫ్లేవర్ కోసం అయితే నేను నెయ్యి అయితే పోస్తున్నాను. నెయ్యి ఎంత పడితే అంత బాగుంటుందండి దమ్ biryani. కాబట్టి నెయ్యి అయితే కొంచెం పోసుకుంటాను. పోసుకొని biryani ఆకులు మొత్తం మసాలాలు అయితే వేసుకుందాం. వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ అయితే 4 చీలికలు చేసుకున్న పచ్చిమిర్చి కరివేపాకు వేసుకుంటాము. కరివేపాకు వేసుకొని కలుపుకున్నాం. పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తం అంతా కలుపుకుందాం. కొంచెం పచ్చివాసన మీద వరకు అయితే బాగా ఉడికించుకోవాలి. టమాటా వేగుతుండగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకుందాం. చూడండి, టమాటా అయితే వేగింది. ఇప్పుడైతే పసుపు వేసుకున్నాను. వేసుకొని కలుపుకుందాం. నెక్స్ట్ అయితే కారం వేసుకోండి. 2 స్పూన్ల కారం, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకుందాం. బాగా పచ్చి వాసన పోయేంత వరకు అయితే బాగా వేగనీయాలి. చూడండి, అయింది కదా. నెక్స్ట్ అయితే గరం మసాలా, ధనియాల పొడి వేసి కలుపుకుందాం. నెక్స్ట్ అయితే పెరుగు యాడ్ చేద్దాం. నెక్స్ట్ అయితే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుందాం. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని కలుపుకుందాం. నెక్స్ట్ అయితే ఆలు యాడ్ చేద్దాం. కొంచెం అయితే మంట మీద వేగిద్దాం బాగా. నెక్స్ట్ అయితే మనం రైస్ యాడ్ చేద్దామండి.
టోటల్ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఈ విధంగా వేసుకుందాం. కొంచెం కలర్ అయితే యాడ్ చేద్దాం, ఎక్కువ అయితే యాడ్ చేయలేదు, కొంచెం కలర్ యాడ్ చేసాను. చూడండి, నెక్స్ట్ అయితే కొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నాం. అదేవిధంగా కొత్తిమీర అన్నీ వేసిన తర్వాత biryani మనం ఈ విధంగా అయితే దమ్ పెట్టుకోవాలి. ఈ విధంగా పెన్నం పెట్టుకొని దాని మీద అయితే ఇది పెట్టుకోవాలి. మంట పెట్టేసి ఒక 10 నిమిషాలు ఆ విధంగా ఉంచేస్తే మనకి biryani, aloo biryani అయితే రెడీ అవుతుంది అన్నమాట. చూడండి, ఇవన్నీ మగ్గిపోతాయి అన్నమాట. రైస్ గీస్ మొత్తం మగ్గిపోతాయి. 10 నిమిషాలు దమ్ చేసి మనమైతే నెక్స్ట్ చూద్దామండి. అయితే ఆఫ్ చేస్తున్నా. Biryani అయితే పర్ఫెక్ట్గా తయారైంది. ఈ విధంగా కలిపేసుకుంటే మొత్తం పొడి పొడిగా ఉంటుంది. చూడండి, aloo biryani అయితే రెడీ అయింది.